Hello guys, this is Raji Muralikrishna. Welcome back to my channel London Lo Mee Telugu Ammayi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో I hope మీరందరూ బాగున్నారు అనుకుంటున్నా. సో ఈరోజైతే నాకు మురళికి హాలిడే అనమాట. సో వాళ్ళ friends వస్తున్నారు, మురళి వాళ్ళ friends. ఈరోజు కొంచెం లిటిల్ బిట్ బిజీ. సో నేను ఈరోజు వాళ్ళ కోసం ఏం స్పెషల్స్ చేశాను ఏంటి అనేది ఒక చిన్న వ్లాగ్ లాగా అయితే చేస్తున్నాను. సో I hope మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. So are you ready? So చెప్పాను కదా మా friends వస్తున్నారు అని. సో వాళ్ళ కోసం అయితే నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేశాను అనమాట.
సో వాళ్ళ కోసం అయితే పునుగులు చేశానండి. ఈ పునుగులు వచ్చేసి ఇడ్లీ పిండితో చేశాను. అండ్ ఇక్కడైతే ఇడ్లీ కూడా చేశాను వేడివేడిగా. దోశలు కూడా వేద్దాం అనుకున్నా, బట్ దోశ బ్యాటర్ అయితే కంప్లీట్ అయింది. ఇది వచ్చేసి మునగాకు పొడి అండి, మా అత్తమ్మ పంపించారు. హెల్త్ కూడా చాలా మంచిది. అండ్ పీనట్ చట్నీ, అండ్ ఇది వచ్చేసేసి అల్లం చట్నీ అండి. అల్లం చట్నీలో నేను కొంచెం పాలు యాడ్ చేస్తాను, చాలా బాగుంటుంది. So this is the breakfast for my. So ఈ లోపు అయితే ఇంకా friends వచ్చేసారండి. వీళ్ళే, తిన పేరు వచ్చేసేసి కళ్యాణి అండి. వీళ్ళది ఆంధ్ర అనమాట, విజయవాడలో ఉంటారు. సో తినైతే హాయ్ చెప్తుంది. ఇంకా తిను వచ్చేసి వాళ్ళ హస్బెండ్ అండి. సో మురళి అయితే కార్ పార్క్ చేస్తున్నాడు. మా ఇంటి దగ్గర కొంచెం కార్ పార్కింగ్ అయితే స్పేస్ ఎక్కువ ఉండదు. సో ఇంకా ప్రతిసారి కార్ పార్క్ చేసుకోవడానికి మేము కూడా వెతుక్కోవాల్సి ఉంటుంది. కార్ పార్క్ చేసి మురళి అను బ్రో అయితే పైకి వచ్చారు. సో హాయ్ చెప్తున్నారనమాట. సో బ్రో అయితే చాలా లైక్ యాక్టివ్ అండి. సో ఇంకా వాళ్ళిద్దరు వచ్చాకైతే ఇంకా మేము అందరం కూర్చొని బ్రేక్ఫాస్ట్ అయితే అందరికీ పెట్టేశాను ప్లేట్లో. సో వాళ్ళకు కూడా చాలా నచ్చిందన్నారు. సో ఇంకా సరదాగా అలా మాట్లాడుకుంటూ కొద్దిసేపు అయితే ఇంకా మాట్లాడుకుంటూ కూర్చున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా. సో బ్రో అయితే చాలా ఎంజాయ్ చేశారు. పునుగులు ఎలా వేసాను ఏంటి అని అయితే అడిగారు. అండ్ చట్నీ కూడా బాగుంది అని చెప్పారు. సో తనైతే అక్కడ కమెంట్స్ చేస్తున్నారనమాట, చాలా బాగుంది అని. నేనైతే ఆ బ్రో వాయిస్ని అయితే నేను మ్యూట్లో పెట్టానండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా నా ఎలక్ట్రికల్ స్కూటర్. నా హౌస్, నా హోమ్ టూర్లో మీరు చూసుండొచ్చు. చూడని వాళ్ళు ఉంటే మాత్రం హోమ్ టూర్ వీడియోలో చూడండి. సో కళ్యాణి అయితే దాన్ని డ్రైవ్ చేస్తా అని చెప్పింది. సో ఎలా చేయాలో తనకు తెలియదంటే నేను ఫస్ట్ అయితే డ్రైవ్ చేసి చూపించాను. ఆఫ్టర్ then ఇంకా తను కూడా డ్రైవ్ చేసింది, చాలా నచ్చిందంట. సో వాళ్ళ హస్బెండ్ అయితే ఇంకా తను డ్రైవ్ చేస్తుంటే వీడియోలో క్యాప్చర్ చేసుకున్నారు. సో వీళ్ళు కూడా ఎలక్ట్రికల్ స్కూటర్ కొనాలని ప్లాన్ చేస్తున్నారనమాట. సో అందుకని ట్రయల్ వేస్తున్నారు, బాగుందని చెప్పారు. సో ఇంకా అలా సరదాగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇంకా కింద ఇక్కడ మాకు కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుంది పార్కింగ్ ఏరియాలో. ఇంకా అక్కడైతే కళ్యాణి అండ్ బ్రో సో ఇంకా అలా ట్రిప్స్ వేసేసారనమాట. అటు ఇటు కొద్దిగా ఒక 4-5 రౌండ్లు అయితే వేసేసారు. ఇంకా నేను కూడా మళ్ళీ నా స్కూటర్ తీసుకొని రైడింగ్స్ అయితే వేశాను. చాలా బాగా అనిపించింది. సో ఎప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు లేదంటే వర్క్కి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా నేను నా స్కూటర్ని అయితే యూజ్ చేస్తానండి. సో సరదాగా కింద అయితే చాలా కోల్డ్గా అనిపించింది, లైక్ -4 అలా టెంపరేచర్ ఉంది. ఇంకా అదంతా కంప్లీట్ అయ్యాక ప్రైమార్క్ పక్కనే మాకు షాపింగ్ మాల్ ఉందన్నమాట. సో అక్కడికైతే వెళ్ళాము. చాలా ఆఫర్స్ ఉన్నాయి, ఎందుకంటే వింటర్ అయిపోవచ్చింది కదా, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయ్యే ముందు చాలా ఆఫర్స్ పెడతారు. సో ఇదైతే నేను చూశాను, నాకు చాలా బాగా అనిపించింది. సో వాళ్ళు కూడా షాపింగ్ చేశారు. ఇంకా అత్తమ్మ అయితే సంక్రాంతికి పార్సిల్ పంపించారండి. సో చిన్న పార్సిలే అనమాట, ఏమంత పెద్ద పార్సిల్ కాదు. సో జస్ట్ నేను ఓన్లీ ఫుడ్ ఐటమ్స్ వరకే పంపించమని చెప్పాను, లైక్ స్నాక్ ఐటమ్స్ అనమాట. సో 8 kgs parcel అయితే వచ్చిందండి.
సో ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారనమాట. సో ఇది వచ్చేసేసి కారపూస అండి, సన్న కారపూస పంపింది. ఇవి వచ్చేసి చెక్కలు అనమాట, మా మురళీకి అయితే చాలా ఇష్టము. సో యా, ఇది కూడా కారపూస అండి, సేమ్ కారపూస. ఇది వచ్చేసేసి అరిసెలు. నాకు తెలిసి నెయ్యి అరిసెలు ఏం పంపించారో చూద్దాం. చెక్కలు అండ్ అరిసెలు. సో అరిసెలు, కారపూస, చెక్కలు పంపించింది. ఎందుకంటే నేను ఎక్కువ ఎక్స్ట్రా ఐటమ్స్ వేరే ఇంకేం కూడా చెప్పలేదు, జస్ట్ తినే ఫుడ్ ఐటమ్స్ అయితే పంపించత్తమ్మా అని అయితే చెప్పాను. సో మేబీ ఇంకా ఎక్కువ అయితే ఏమన్నా అడిగితే పంపించేదేమో, నాకు అంత నీడ్ లేవన్నమాట. సో ఇవైతే క్విక్గా ఓపెన్ చేసేస్తాను first. Yes, I think it's నెయ్యి అరిసెలు అనుకుంటండి. యా, సో నాకైతే చాలా చాలా అరిసెలు తినాలని అయితే అనిపించింది. ఏవి ఇట్లయితే తీసేసుకుండు. అమ్మా, చాలా బాగున్నాయి. Thank you అత్తమ్మ.
సో ఆఫ్టర్నూన్ లంచ్ కిందకైతే పన్నీర్ బిర్యానీ చేశానండి. సో it's simple and ఈజీగా. So this is all of you today guys. I hope you like this video. So please like, share and subscribe. Thank you. See you next video. Bye.